ర నా ర నా ర ను రే నా రే.
Hello my dear lovely subscribers, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. And welcome back to our channel. Our channel అని ఎందుకన్నాను అనుకుంటున్నారు కదా, ఇది నీది కదా మాది కాదు కదా అంటారేమో. కాదు కాదు, ఇది మీది కూడా. ఎందుకో తెలుసా, వీడియోది పెట్టేది నేనే అయినా ఇది నా ఛానల్ అయినా సరే చూస్తున్నది మీరు కూడా కదా, అంటే మీరు కూడా నా ఫ్యామిలీనే కదా, అందుకే ఇది our channel అని. సో ఈరోజైతే మీ అందరికీ తెలిసిందే కదా, మేము పంచభూతలింగాల ట్రిప్కి వెళ్ళామని. ఆల్మోస్ట్ వెళ్ళిన వన్ మంత్ తర్వాత నేను ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే అది కూడా మీకు రీజన్స్ తెలుసు, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఎక్కువైపోవటం వల్ల వీడియోస్ చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ అగ్నిలింగాన్ని చూసేసాం, జంబుకేశ్వరాన్ని చూసాం, అక్కడి నుంచి శ్రీరంగం వెళ్ళాం, Srirangam to Thanjavur, Thanjavur to Chidambaram. So ఇప్పుడు చిదంబరం టు కంచికి అయితే వచ్చాం మేము. ఇక్కడున్న ఏకాంబరేశ్వర టెంపుల్ని చూద్దామని చెప్పి. ఈ ఏకాంబరేశ్వరుడు అంటే ఏంటనుకుంటున్నారు కదా, పంచభూతలింగాల్లో భూమితత్వానికి ప్రతీకగా ఈ ఏకాంబరేశ్వరిని సూచిస్తారనమాట. ఇక్కడ అమ్మవారేమో కంచి కామాక్షిగా ఉంటే స్వామివారు మాత్రం ఏకాంబరేశ్వరుడుగా మనందరికీ దర్శనమిస్తారు. కంచిలో ఉండే కామాక్షి అమ్మవారిని స్వయంగా శంకరాచార్యుల వారే పూజలు అందుకున్న తల్లంట. అమ్మవారికి చాలా కోపం అంట. అందుకే అమ్మవారి కోపాన్ని తగ్గించడానికి అక్కడ శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారంట శంకరాచార్యుల వారు. అలా ఆ చల్లని తల్లి స్వామివారి కోసం స్వయంగా తన చేతులతో తానే ఒక సైకత లింగాన్ని చేసి, ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుంది, స్వామివారి గర్భగుడికి వెనకాల వైపున ఉంటుందన్నమాట ఆ మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టుకి నాలుగు కొమ్మలు నాలుగు వేదాలు అనుకోండి. ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క రకమైన కాయ కాస్తుందంట. అలా ఎప్పుడు కాయలు కాస్తానే ఉంటాయి. బట్ ఇప్పుడు మనం చూసే ఆ మామిడి చెట్టు ఉంది కదా, ఆ మామిడి చెట్టు అయితే అమ్మవారు నాటింది అయితే కాదు, అది కాలక్రమేణా అలా అంతరించిపోతున్న టైంలో ఇంకొక చెట్టునైతే నాటారంట. బట్ ఫస్ట్ చెట్టు ఉంది కదా, దాని కాండం అదంతా ఇంక అక్కడే భద్రపరిచి ఉంచారంట. దాని కింద ఏంటంటే శివపార్వతులు కుమారస్వామిని ఒళ్ళో కూర్చోపెట్టుకున్నట్టుగా కనిపిస్తారంట. అది మన ఎవరికి అంత దగ్గరికి ఇప్పుడైతే అసలు అనలేమట్లేదు, ఎందుకంటే ఏకాంబరేశ్వర టెంపుల్ అంతా మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంది. సో మేమైతే ఆ మామిడి చెట్టుని చూడగలిగాం కానీ దగ్గరికి కూడా వెళ్ళలేదన్నమాట.
మేము వెళ్ళిన టైంలో ఏకాంబరేశ్వర టెంపుల్ మెయిన్ గర్భగుడి కూడా మేము చూడలేకపోయాం, ఎందుకంటే అది కూడా కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంటుంది. స్వామివారిని ఇంకొక సైకత లింగంలోకి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ లింగాన్ని అయితే మాకు చూపించారు. నెక్స్ట్ టైం మేబీ మేము మేము ఏం చూడాలనుకున్నామో మేము చూసామని అనుకుంటున్నాము. స్వామివారు ఇంకొకసారి అనుగ్రహిస్తే ఆ అమ్మవారు చేసిన ఆ సైకత లింగాన్ని కూడా చూసి తరిస్తాము. అండ్ మీరు ఎప్పుడన్నా కంచి కామాక్షి అమ్మవారికి వెళ్ళి అక్కడి నుంచి ఏకాంబరేశ్వర టెంపుల్కి వెళ్ళేటప్పుడు బయట ఆటోస్ ఉంటాయి, వాటిని అయితే మిస్ చేసుకోవద్దు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. చక్కగా ఎంత టైం అయినా సరే మనతో వెయిట్ చేస్తారనమాట. అలా మన ఏకాంబరేశ్వరంలో దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే విష్ణు కంచికి వచ్చేసామన్నమాట. ఇక్కడ విష్ణు కంచిలో ఉన్న స్వామిని పెరుమాళ్ అని చెప్పి పిలుస్తారంట. చూడటానికైతే చాలా ముద్దుగా ఉన్నారు. అండ్ ఇక్కడ చూసారు కదా అసలు ఇంత చక్కని శిల్పకళ ఉందో అసలు. అండ్ ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు ఈ అమ్మవారిని. మనకి పంచభూత్ I mean ఇక్కడ ఒక ఐదు గుళ్ళు అయితే చూపిస్తారని చెప్పాను కదా కంచిలో నేను. ఆ అమ్మవారి దగ్గరికి కూడా తీసుకెళ్లారనమాట. బట్ నేను పేరు మర్చిపోయాను, ఆ గుడి పేరేంటో గుర్తు రావట్లేదు. సో మేము చెప్పాను కదా మేము వెళ్ళే టైంకి మాత్రం అన్నీ కన్స్ట్రక్షన్ వర్క్లోనే ఉన్నాయి. ఈ కంచి అనేది చాలా పవిత్రమైన ఊరంట. ఎందుకో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా వైష్ణవులకి నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఉన్నాయంట. అందులో స్పెషల్గా వచ్చేసి శ్రీరంగం, తిరుపతి చెప్తారంట. ఆ రెండిటి తర్వాత అంతటి ప్రసిద్ధి చెందిన ఊరేంటో తెలుసు కదా, కంచి. కంచిలో మొత్తం ఆ నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో కంచిలోనే పద్నాలుగు ఉన్నాయంట. కంచిలో విష్ణు కంచిలో కొన్ని, అలా అని శివ కంచిలో కొన్ని అని చెప్పి మొత్తం శివరాత్రి తర్వాత ఒక డే మొత్తం అందరూ I mean ఆ ఊర్లో ఉన్న అందరూ అలా అన్ని గుడులకి వెళ్తారంట. మేబీ ఎంత టైం పట్టొచ్చో వాళ్ళకి కదా. సో ఎందుకని ఇండియాలో ఉన్న టెంపుల్స్ అంత స్పెషల్ అనుకుంటున్నారు కదా, ఇక్కడ ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క స్పెషల్ ఉంటే ఆ బయట ఉన్న గోపురాల మీద కానీ, మండపాల్లో కానీ, స్తంభాలలో కానీ అసలు ఆ చెక్కిన శిల్పాలు ఉంటాయి కదా, వాటన్నిటిని చూడటానికే ఇతర దేశాల నుంచి ఎక్కువ మంది వస్తూ ఉంటారంట మన టూరిస్ట్ ప్లేసెస్ కింద ఇండియాని చూడటానికి. అండ్ ఈ కంచి కానీ నిజంగా పంచభూత లింగాలకు మేము వెళ్ళినప్పుడు నిజంగా అప్పటి రాజులు మాత్రం ఏదైనా కట్టడానికి మాత్రం చాలా టైం తీసుకుని కట్టారనిపించింది. ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క స్పెషాలిటీతో అయితే ఉంది. అంతేకాకోకుండా బయట ఉన్న శిల్పాలను అయితే నిజంగా వాళ్ళు ప్రాణం పెట్టే చేశారేమో తెలియదు కానీ చాలా చక్కగా చేశారు కదా. అండ్ ఈ కొలను చూస్తున్నారు కదా, ఈ కొలంలో అయితే ఎన్ని చేపలు ఉన్నాయో అసలు. అండ్ ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ ఈ విష్ణు కంచిలోకి వస్తే మాత్రం నిజంగా మీరు బంగారు బలి అండ్ వెండి బలిని మిస్ దర్శనం చేసుకోవటం అని మర్చిపోకండి. ఏమైనా బలి దోషాలు ఉంటే పోతాయంట. అంటే లైక్ మన చిన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ చాలామంది చెప్తూనే ఉంటారు, సడన్గా మన మీద బల్లి కానీ పడింది అనుకోండి, అరే దగ్గరలో ఉన్న బంగారం పట్టుకో అంటూ ఉంటారు కదా. అలానే అలా ఎలాంటి ఏమన్నా దోషాలు ఉంటే ఈ కంచిలో ఉన్న బంగారు బల్లిని వెండి బల్లిని పట్టుకుంటే అవి పోతాయని చెప్పి అంటారు. నేను రీసెంట్గానే టీవీ నైన్లో కూడా ఒక న్యూస్ చూశాను అనమాట. ఏంటంటే కంచిలో ఉన్న బంగారు బల్లి వెండి బల్లిని మాయం చేసేశారు అని చెప్పి. మేబీ అది నాకు నిజమో కాదో తెలీదు, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూసింది ఏంటంటే అందరూ టచ్ చేసి టచ్ చేసి పాపం బల్లి కాస్త పిల్లిల స్టేజ్కి వచ్చేసింది అనమాట. చాలా అరిగిపోయిందనమాట బల్లి. సో ఇక్కడైతే టెంపుల్ మీద చూస్తున్నారు కదా, అసలు ఎంత డీటెయిలింగ్గా చెక్కారో ఇవన్నీ అసలు మీ అందరికీ కనిపిస్తున్నాయి కదా క్లారిటీగా. మీరు ఎవరైనా సరే కం విష్ణు కంచి వెళ్ళినప్పుడు ఇక్కడ టెన్ రూపీస్ తీసుకుంటున్నారన్నమాట పర్ హెడ్ టికెట్. సో అస్సలు మిస్ చేసుకోకండి, ఈ ప్లేస్ని అయితే కంపల్సరీ చూసేయండి.
అలా మా కంచిలో కూడా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మేము ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం ఏదన్నా మేము ఆ ప్లేస్కి వెళ్ళామని చెప్పి మెమరీ కింద అన్న కొనుక్కోవాలనిపించి పెద్ద షాపింగ్లు అంటూ మేమేం చెయ్యం, ఎందుకంటే లగేజ్ మొయ్యాలి కదా, మళ్ళీ అదొక బాధ. అందుకని చెప్పి చిన్న చిన్న మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది, బీరువాకి ఎక్కువ అంటిస్తూ ఉంటాం ఎక్కువగా మనం. సో మేమైతే చిన్నది కామాక్షి అమ్మవారిది ఒక చిన్నది మ్యాగ్నెట్స్ తీసుకున్నాం అనమాట. అలా ప్రతి ఊర్లోనూ తీసుకున్నాము. సో ఇంకా మేమైతే రూమ్ ఏమీ తీసుకోలేదు కదా, జస్ట్ అక్కడికి వెళ్ళి డోర్మెట్కి వెళ్ళి మా రూమ్ మా బ్యాగ్స్ అవే తీసేసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా మేమైతే తిరుపతి వచ్చాము. తిరుపతి వచ్చిన తర్వాత రియల్లీ I'm so hungry. ఎందుకంటే తెలుసా, అరుణాచలంలో ఆదివారం తిన్నాను భోజనం, మళ్ళీ బుధవారం తిరుపతిలో తినడమే, మధ్యలో భోజనం చేసిన పాపమే లేదనమాట. అందుకే అంత డల్గా ఉన్నాను. అందుకే ఫుల్గా వాళ్ళకి రాగానే చెప్పాను అనమాట, ఫుల్ స్పైసీతో గోబీ రైస్ తీసుకురా అన్నయ్య అని. మంచిగా ఇచ్చాడనమాట శుభ్రంగా. షేరింగ్ గీరింగ్ కూడా ఏం అడగకుండా కూర్చొని తినేసాను నాది నేను, ఆడు కూడా ఆడి తినేసాడు అనమాట. ఇంకా అలా అక్కడి నుంచి బయటకు వచ్చి మేమైతే శ్రీకాళహస్తి బస్ అయితే ఎక్కామన్నమాట.
రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే.
ఫైనల్లీ లాస్ట్ పంచభూత లింగాలు మేము వాయులింగానికి వచ్చాం. వాయులింగ దర్శనం అయిన తర్వాత బ్యాక్ టు విజయవాడ. మేము శ్రీకాళహస్తి లాస్ట్ టైం కళ్యాణం అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీ అంతా కలిసి వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చాం కదా. అప్పుడే శ్రీకాళహస్తి మేము వెళ్ళాలన్నమాట. బట్ అన్ఫార్చునేట్లీ మేమైతే వెళ్ళకోకుండానే తిరిగి ఇంటికి వెళ్ళిపోయాము. బట్ ఈసారి మాత్రం పంచభూత లింగాల్లో లాస్ట్ లింగంగా శివయ్యని అప్పుడు కూడా మిస్ అయ్యాం కదా, ఈసారి కూడా మిస్ అవ్వకూడదని చెప్పి చాలా త్వరగానే మేము వచ్చేసామన్నమాట. లైక్ త్రీ అలా అయింది మాకు ఇక్కడికి వచ్చేసరికి. ఇంకా చాలా టైం ఉంది మా టై మాకైతే చాలా టైం ఉంది కదా. సో మా ట్రైన్ ఎన్నింటికంటే నైట్ టెన్ థర్టీకి ఎప్పుడో ట్రైన్. సో పిచ్చ కుమ్మేయచ్చు అనుకుని మేమైతే ఫస్ట్ చక్కగా ఫోను బ్యాగ్స్ అన్నీ, ఫోన్ ఏమో ఫోన్ కౌంటర్లో ఇచ్చేసాము, బ్యాగ్ ఏమో బ్యాగ్ కౌంటర్లో ఇచ్చేసి ఒక టోకెన్ తీసుకుని చక్కగా చెప్పులు ఆడ పడేసి పైకి పోయాము. ఇంకా ఫస్ట్ అయితే దర్శనం చేసేసుకున్నామా. దర్శనం అసలు ఎంత ఫ్రీ అయిపోయిందంటే మామూలుగా ఎప్పుడు శ్రీకాళహస్తి చాలా రష్ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ మేము వెళ్ళిన అన్ని టెంపుల్స్లో చిదంబరంలో నటరాజస్వామిని చూడటానికి క్యూ లైన్ లేదు.
ఎంతసేపు అయినా దేవుణ్ణి చూడొచ్చు. బట్ శ్రీకాళహస్తిలో మాత్రం లైన్ ఉన్నప్పటికీ దేవుణ్ణి ఎంతసేపు ఎంతసేపు అయినా చూడొచ్చు. అది మాకు వచ్చిందనమాట. ఎందుకంటే మేము వెళ్ళింది ఆదివారమో లేదంటే ఆ రోజు మరి రాహుకేతు పూజలు చేసేది ఎవరు లేకపోవచ్చు ఏమో తెలియదు, కానీ లైన్ అయితే చాలా ఖాళీగా ఉంది. మేమైతే జస్ట్ నడుచుకుంటూ అలా వెళ్ళిపోయాము. దర్శనం కూడా మాది జస్ట్ ట్వంటీ మినిట్స్లో మేము గుడిలో నుంచి బయటికి కూడా వచ్చేసాం. ఏం చేద్దామని బయటకు వచ్చేసి మళ్ళీ ఆడ కూర్చుని ఏం చేద్దామని ఆలోచించుకుని సరే అని మళ్ళీ ఇంకోసారి దర్శనానికి వెళ్ళాం. మళ్ళీ అలా అయిపోయింది. ఈసారి ఏమైందంటే నా వెనకాల మా తమ్ముడు ఉన్నాడు, నేను ముందున్నాను. లైన్లు ఖాళీగా ఉన్నాయని విఐపి దర్శనాలు ఫ్రీగా ఉన్నాయని చెప్పి విఐపి దర్శనాల్లోకి నన్ను తోసేశారా. వాడేమో వెనకాల ఉండిపోయాడు, నేనేమో విఐపి దర్శనాల్లో ఉండిపోయా. సరేలే బయటికే వస్తాడు కదా అని చెప్పి నేనేమో వెళ్ళిపోయాను. కానీ చక్కగా అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. చక్కగా పసుపు కుంకుమతో మంచిగా చూసారన్నమాట అభిషేకాన్ని. అలా అభిషేకం అయిన తర్వాత స్వామివారిని కూడా ఇంకొకసారి కూడా చూసి అలా బయటకు వచ్చిన తర్వాత ఈడు రాలేదు. అలా గుడి చుట్టూ నాలుగైదు రౌండ్లు వేసి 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 రెండు గంటలు వెయిట్ చేస్తే ఎప్పుడుకో స్వామివారి దర్శనం ఇచ్చారు. ఐదున్నర ఆ టైం అవుతుంది, గంటన్నర పైన ఎతికినట్టున్నాను. అలా ఎంత ఫైనల్ అడ్వెంచర్లో ఒకటన్నా జరగాలి కదా, మేము ట్రిప్కి వెళ్ళామని అడ్వెంచర్ ఆడిని ఎత్తుక్కోవడం సరిపోయింది అనమాట. నేను ఇంకా లాస్ట్ ఫైనల్లో ఆ పోలీస్ దగ్గరికి వెళ్ళి మా తమ్ముడు కనిపించట్లేదని చెప్దాం అనుకున్నాను. ఇంకా ఆలోపే ఎందుకని ఇదే లాస్ట్ టైం అనుకుని మళ్ళీ వెళ్ళాను. డిప్పగాడు మళ్ళీ వెనక నుంచి వచ్చి నా తల మీద కొట్టి, ఏ నువ్వు ఎక్కడికి తప్పిపోయావు, నన్ను చిన్నపిల్లని చేసి వదిలేసావా అంటున్నాడు. సో అలా మా ఈ పంచభూతలింగాల ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. హోప్ you మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అండ్ వీడియోని లైక్ చేసి ఫాలో.